నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో వచ్చేసి Monday అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి ఇంకా ఫైవ్ థర్టీ వరకు నా పూజ బ్రహ్మ ముహూర్తంలో చేసుకుందామని అయితే తెల్లవారుజామునే లేచాను. బ్రహ్మ ముహూర్తంలో చేసుకుందాం అనుకుంటాను కానీ కాకపోతే పని చేసే లోపు రెండు మూడు గంటలు ఖచ్చితంగా ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఇంకా ఇల్లు వాకిలి గడపలు అన్ని క్లీన్ చేసుకొని అన్ని చేసేలోపు బ్రహ్మ ముహూర్తం కాస్త తెల్ల తెల్లవారుతూ ఉంటుంది అనమాట. అయినా బ్రహ్మ ముహూర్తంలో చేసే ఏ పని అయినా పింపు పుణ్యఫలమే వస్తుంది కదా. నేను చేసేది పూజ కోసమే కదా. పూజ అయినా కాకుండా పనులు చేసినా శివయ్య కరుణించాడా. చుట్టుపక్కల ఎవ్వరు లేవరండి, అందుకనే కొంచెం ఎర్లీ మార్నింగ్ లేవాలి అంటే నాకు కాస్త భయం వేస్తుంది. ఇంట్లోనూ చిన్నపిల్లలు ఉండడం వల్ల ఇంకా ఇప్పుడు లేస్తే మళ్ళీ తర్వాత కూడా వాళ్ళ లంచ్ బాక్సులు ఇంకా స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఎలాగో లేవాలి కదా, కనీసం ఎప్పుడైనా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా అని ఒకసారి అనిపిస్తుంది. సరే మరి రెస్ట్ ఏముంది పట్టు, మన తాతల కాలం నాటి అవ్వ అమ్మమ్మలు అందరూ అప్పుడు ఎంత పని చేస్తేనే అంత స్ట్రాంగ్ ఉన్నారు. మనం బద్ధకం చూపించామనుకోండి ముప్పై ఏళ్ళకి అరవై ఏళ్ళ లాగా తయారైపోతాం అనిపిస్తుంది. ఏమంటారు మరి? ఇంకా పూజకైతే నేనైతే ఇలా అయితే సిద్ధమయ్యాను. పూజ వరకు అంతా మా ఆయనకి అయితే పెట్టేసుకున్నాను. నేను రాగి చెంబు ఇంకా తాబేలు అవన్నీ అయితే మార్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఈరోజు గణపతి పూజ కూడా ఉంది కదా, అందుకని గణపయ్యకి అయితే యాలకుల మాల అయితే తయారు చేద్దాం అనుకున్నా. అవన్నీ చూపిస్తా పదండి. ఇంకా ఫస్ట్ అయితే యాలకులని నానబెట్టేసుకుందాం మాల కోసమని. అందుకని కొంచెం పసుపు, ఫస్ట్ అయితే పసుపు పెట్టుకుంటున్నా కాళ్ళకు. ఈరోజు కంపల్సరిగా పసుపు పెట్టుకోవాలి, ఎందుకంటే గణపతి పూజ అలాగే నా శివయ్యకి ఎంతో ఇష్టమైన పూజ కాబట్టి పసుపు పెట్టుకొని పూజ చేస్తే ఇంకా మంచిది కదా, అందుకని పసుపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పూజ కోసం అయితే ఇప్పుడు నిండి కడవ అయితే పట్టేసుకుంటాను. మోటార్ వేసేస్తా. ఇప్పుడైతే బోర్ వేసేస్తా. పో మరి. ఇంకా నిండు బిందె అయితే పట్టేసుకుంటా. పూజకు, రావి చెంబుకు, తాబేలుకి అన్నిటికైతే అయిపోతుంది అనమాట. పూజ కోసం అని సపరేట్గా యాలకులను అయితే పెట్టుకుంటాను అనమాట. ఇలాంటిది ఇంకా వెంకటేశ్వర స్వామికి, వినాయక స్వామికి అన్నట్టు ఇవైతే వాడతా. పూజ కోసం మాత్రమే సపరేట్గా పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఇరవై ఒకటి మాలలు, సారీ ఇరవై ఒకటి యాలకులు, ఇరవై ఒకటి. ఒక్కరోజు వాటర్ పోయకుంటే ఎట్లా అయిందో చూడండి. నానబెట్టేసుకున్నా. ఇంకా రావి చెంబు కూడా తీసుకొచ్చిన. ఇంకా పసుపు, కుంకుమ, పసుపు, అక్షంతలు, వన్ రూపీ కాయిను, పచ్చకర్పూరం కొంచెం ఎక్కువనే అనుకుంటున్నా.
ఇంకా జవ్వాదు, ఇంకా తాబేలుకి కూడా పచ్చకర్పూరం జవ్వాదు అయితే వేసుకుంటున్నా, సువాసలు వెదజల్లుతుందని. ఎంత హడావిడిగా చేద్దామన్నా ఒక్కొక్కసారి పనులు అస్సలు కావు. ఇంకా ఈరోజు గణపతికి కూడా యాలకుల మాల వేసుకుంటున్నా. బయట పనులు చేసుకునే లోపు మా ఆయన చక్కగా ఎంత మంచిగా చేసిండో పూజ రూమ్ని. ఇందాక మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, దీపం కాడ ఎలా వెలుగొచ్చిందో? నేను నిజంగా అమ్మవారు వచ్చారేమో అనుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే వెలిగిస్తున్నా. ఎంత ఎర్లీ మార్నింగ్ చేసుకుందామన్నా పూజ దగ్గరకు వచ్చే వరకు మనసు ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటా. అందుకే కొంచెం టైం ఎక్కువనే పడుతుంది నాకు. దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ అయితే అయిపోతుంది పూజకు. గంధం పెట్టాను. అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ నీళ్లు పోసి ఇంకా గంధం పెడుతుండు. ఎందుకో పచ్చకర్పూరంతోనే ఆరతి ఇయ్యాలనిపించింది, అందుకని పచ్చకర్పూరం వేసి ఆరతిస్తుండు. కళ్ళకద్దు రెండు కళ్ళు తల మీద వేసుకో. పూజ అయితే చక్కగా జరిగిపోయింది. మా ఆయన కొంచెం పూజలో హెల్ప్ చేసిండు కాబట్టి ఇంకా స్పీడ్గా అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారు కూడా మాకు పూజ జరుగుతుండగా అంటే ఏమంటారు ఆశీస్సులు అయితే తెలియజేసింది. చూసారా, ఇక్కడ మొత్తం పెడితే ఇలా అయితే చెంబులు అయితే పడ్డదనమాట పువ్వు. ఇలాంటివి జరిగినప్పుడు ఎంత హ్యాపీనెస్గా అనిపిస్తుంది అంటే మనం చేసిన పూజకు ఫలితం ద దక్కుతుందా అన్నంత సంతోషంగా అయితే ఉంటుంది. నాకు ఇలాంటివి ఏమన్నా పూజ మధ్యలో ఇలాంటివి శుభాలు ఏమన్నా కనిపించినాయి అనుకోండి, చాలా చాలా ప్రశాంతంగా ఇంకా అంటే ఆ కోరిక జరిగినా జరగకున్నా కానీ ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుంది చూడండి, అది వస్తుంది. మాటల్లో అయితే నేను చెప్పలేను అనమాట. ఈరోజు గణపతి పూజ కంప్లీట్ అయిపోయింది, ఆ పరమేశ్వరుని పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నాతో పాటు మీ అందరికీ కూడా తప్పకుండా ఆశీస్సులు అందియాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక్కసారి నా పూజను మళ్ళీ ఒకసారి తిలకించండి. అష్టదళ ముగ్గు అయితే వేసాను అనమాట. ఇంకా ఈరోజు గణపతి పూజ కాబట్టి గర్కను సమర్పించాను. అలాగే చూసారా ఇక్కడ యాలకుల మాల కూడా తయారు చేసిన ఇరవై ఒకటి యాలకులు అనమాట. ఇంకా శివయ్యకు చూసారా ఇక్కడనే అమ్మవారు అయితే ఆశీర్వదించారనమాట. ఇంకా మా ఆయన కొబ్బరికాయ హారతి అన్నీ ఇచ్చేసాడు. ఇంకా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈశాన్యం మూలన కూడా చెంబునైతే పెట్టేసుకున్నాను, రాగి చెంబు.
తాబేలమ్మను కూడా పెట్టేసుకున్నా. గుంజీలు తినేనా ఇట్లా ది గుంజీలు తెలుసు కదా నీకు, చెయ్యి ఇట్లా రెండు చెవులకు పట్టుకో, అది కింద పెట్టు, తీ నువ్వు తినైనా మంచిగా నిదానంగా the. Three four five six seven eight nine ten, ఇంకొకటి లెవెన్. చాలే నువ్వు తినేనా మూడన్నది తీ బంగారు తీ. వన్ అను
One.
మొక్కు లడ్డు మొక్కు, చేసిన మొక్కు, గనిపైన మొక్కు.
One.
స్వామి తల్లి. పిల్లల్ని అయితే దేవుని కాడ అయితే మొక్కి చేసినాను. ఇది వచ్చేసి రాగి దోశ అనమాట. ఇది రోజు అయిపోయింది. రాగి దోశ అయితే నానబెట్టేసి ఏ ఊర్లక పిల్లలకి వేపించి తినిపించి అయితే పంపించి చేస్తా. పాల్గొన మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా నార్కెల దీపం గురించి ఇప్పటికీ కామెంట్స్ అయితే చేస్తూనే ఉన్నారు. కొబ్బరికాయ దీపం పెట్టుకునవచ్చా, ఎప్పుడు పెట్టుకోవాలి, ఇలాంటి డౌట్స్ ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఈ పాల్గొన మాసం స్టార్ట్ అయింది కాబట్టి సోమవారాలు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ పాల్గొన మాసంలో దేవతలు కూడా జన్మించారు కాబట్టి ఈ సోమవారాలు ఎవరికైనా వీలు కుదిరితే ఖచ్చితంగా పెట్టుకోండి. మీ మనసులో అంటే ఈ వీడియోలో అయితే నేను క్లియర్ చేస్తాను, ఎందుకంటే సోమవారం రోజే కదా నేను ఈరోజు పూజ గిట్ల అన్నీ చేసుకున్నాను. ఇప్పుడు నార్కెల దీపం పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే మీరు అంటే ఇన్ని వారాలు అనుకొని మీ మనసులో నా కోరిక చెప్పుకొని ఆ దేవుణ్ణి దీనంగా వేడుకొని ఇన్ని వారాలు పెడతాం, ఆ వా అంటే పెట్టిన వారాలలో కంప్లీట్ అయ్యేటట్టు చూడు భగవంతుడు అని దీనంగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోనే చేయండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నార్కెల దీపం గురించి తెలిస్తే ఒక నార్కెల దీపం ఎలా పెట్టుకోవాలో, ఎలా ఎలాంటి ప్రాసెస్ చేయాలో అవన్నీ ఏమీ తెలియవు అనుకుంటే ఇక్కడైతే పెట్టాను కదా లాంగ్ వీడియో, అది కింద ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూసి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇంకా అంత తెలిసిందే కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. మీ డౌట్స్ని మ్యాక్సిమం అయితే క్లియర్ చేస్తాను. కాకపోతే నేను ఏ వీడియో పెట్టినా కామెంట్స్లలో అడుగుతున్నారు కానీ ఆ వీడియో ఒక్కసారి ఫుల్గా చూసి తర్వాత వచ్చి ఏం ఇంకా అర్థం కాకుంటే వచ్చి కామెంట్లో అయితే అడగండి. ఇది ఒక్క రిక్వెస్ట్ మీ నుంచి. అది చూడకముందే వచ్చి డౌట్స్ అన్నీ అడుగుతారు. ఒకవేళ లాంగ్ వీడియో చూడండి క్లియర్గా తెలుస్తుంది అంటే మళ్ళీ దానికి కూడా తప్పుగా అర్థం చేసుకుంటుండ్రు. అందుకనే ఇంత రిక్వెస్ట్గా అయితే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ. వీడియో కనుక నచ్చితే అందరికీ తప్పకుండా like, share, comment and subscribe అండి. ఉంటాను.